హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, కదండి ట్రైన్లో ఎదురుగుండా కూర్చున్నాను చూసారా. ఇదిగోండి చామదుంపలు తీసాం కదండి, మొన్న హార్వెస్ట్ చేసాం కదా. ఇవి మళ్ళీ నాటుదామని. ఇవి 4 నెలల పంట అండి. ఇప్పుడు నాటుకుంటే మళ్ళీ ఎండాకాలంకి వచ్చేస్తాయండి. అందుకని ఇప్పుడు నాటేద్దామని అలా ఉండిపోయినాయి బయట. అవి అలా దాసాను కదా చిన్న దుంపలు నేను. ఇవి అన్నీ వచ్చినాయంటే హార్వెస్ట్లోకి మనకి హార్వెస్ట్ చేశాక 3 గ్రో బ్యాగులు ఉన్నాయి కదండి, అవి 4 కేజీలు దుంపలు వచ్చినాయండి. పెద్ద పెద్ద దుంపలు బాగా ఉన్నాయి. ఇవి మళ్ళీ వేసుకున్నామంటే మనం ఎండాకాలం మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఎండాకాలంకి 4 నెలల పంట అండి ఇది, పసుపులాగా కాదు. అందుకని ఇప్పుడు వేస్తున్నానండి, దీంట్లో వేస్తానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇవి కూడా శామదుంపలండి. మొక్కలు అక్కడక్కడ మొలిస్తే తెచ్చి వేసాను. దీంట్లోనే వేసేద్దాం, దగ్గర దగ్గరగా రెండిట్లో వేస్తానండి. ఊరుతాయండి అలాగా మనకి. పై పైన వేసేసుకుంటండి మొక్కలు వస్తాయి. ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి ఎండాకాలంకి మళ్ళీ తీసుకోవచ్చు, హార్వెస్ట్ చేసుకోవచ్చు. 4 నెలల పంటే కదా. ఇది ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ మొక్క వస్తే వేసాను మధ్యన వేస్తానండి. ఇదిగోండి ఎటు వేసినా వచ్చేస్తాయి, మొలకలు వస్తున్నాయి చూడండి. అవి ఇలా వేసేసుకోవడమే, పై పైన వేసి మట్టి కప్పేయడమే. కప్పేస్తే మనకి మొలక వచ్చేస్తుందండి. ఎప్పుడో వెయ్యాలి, తీసిన వెంటనే పచ్చిగా ఉండినాయి అప్పుడు మొక్కలు, కానీ కుదరక వేయలేదండి. ఇప్పుడైనా పర్వాలేదు వచ్చేస్తాయి. ఇగో మొక్కలు వచ్చేస్తున్నాయి ఇక్కడ గ్రీన్గా. చిన్న దుంపలు వేసుకుంటే చాలండి మనకి, బాగా పెద్ద దుంపలు మొక్కలు వచ్చి ఊరుతాయి. దుంపలు మాత్రం బాగా వచ్చినాయి అండి, పెద్ద పెద్ద దుంపలు 4 కేజీలు వచ్చినాయి. మా పాపలకి మాకు సరిపోయినాయి. పై పైన వేసేసుకోవచ్చండి. ఈ ట్రే బాగా పనిచేస్తుందండి ఇలాంటి దుంప జాతి మొక్కలకి.
మొలకొచ్చింది, పైకేసి ఇలా వేసుకుంటండి. ఊరికే మొలుస్తాయండి ఇవి. ఇంక ఇవి ఇక్కడ వేస్తానండి చాలు. ఇక్కడ ఇలా సదిరేసుకోవడమే. దుంపలు వేసి పైకి వచ్చేసింది. మొలకలు వచ్చాక మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు దీంట్లో వేస్తాను చూడండి. దీంట్లో కుదరదు కానీ ఇది 100 రూపాయల టబ్లో వేస్తున్నాను. ఇలాగ కన్నాలు పెట్టుకొని వేసేసుకోవడమే. ఈజీగా వచ్చేస్తాయండి మనకి దుంపలు మాత్రం. ఇలా వేసేస్తే అన్నిటితో పాటు మీ దీనికి ఏం ప్రత్యేకించి ఏమి వేయక్కర్లేదండి. అన్నిటితో పాటు ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తే చాలు, మనకి దుంపలు బాగా ఊరుతాయి. మొలకొచ్చేది పైకి వేసుకోవాలి ఇలాగా. ఇది తోటకూర అండి. ఈ మొలిసేలోగా ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా వెడల్పు దాంట్లోనే వేసుకోవాలండి. దుంప జాతివి మనకి బాగా ఊరుతాయి అన్నమాట. లోతుగా కాకుండా వెడల్పు ఉన్న వాటిలోనే బాగా వస్తాయి. చిన్న దుంపలు వేసినా మొలకొచ్చేస్తుందండి.
అంతేనండి, దుంపలు వేయడం అయిపోయింది. చామదుంపలు నాటేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి. ఇలా జిమ్మితే చాలండి, నీళ్ళు మొలకలు వచ్చేస్తాయి. చూసారు కదండి ఈరోజు వీడియో. చామదుంపలు నాటుకున్నాం మనం, హార్వెస్ట్ చేసి చిన్న దుంపలంతా దాచి పెద్ద మనం కర్రీ చేసుకున్నాం. 4 కేజీలు వచ్చినాయండి హార్వెస్ట్లో మనకి పెద్ద దుంపలు అన్ని. అలాగే ఇవి కూడా వస్తాయి మనకి. ఇప్పుడు నాటుకున్నామంటే మళ్ళీ ఎండాకాలం మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి. అప్పటికి 4 నెలలు పంట ఇది. చూసారు కదండి ఈరోజు వీడియో. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.